ఎందుగలడు అందులేడు అంటూ సందేహం వెలదు అంటూ ఎందెందు వెతికినా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతారని చెప్తారు. అటువంటి మహావిష్ణువు మనకు శ్రీకృష్ణుని రూపంలో ఎన్నో దివ్య క్షేత్రాల్లో కొలువై ఉన్నారు. ముఖ్యంగా చెప్పుకుంటే పూరి జగన్నాథుని ఆలయం, ద్వారకా అంటూ శ్రీకృష్ణుని దివ్యధామాల గురించి చెబుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఒక ప్రత్యేక ప్రదేశంలో ప్రతిరోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆ ఆలయానికి వచ్చి కాసేపు సమయాన్ని గడిపి గోపికలతో ఎంతో చక్కగా రాసలీలలు ఆడి వెళతారట. అటువంటి ప్రదేశం మన పావన భారతదేశంలోనే ఉంది అంటూ చెబుతున్నారు. మరి ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఎక్కడ నుంచి ఇటువంటి యొక్క గొప్పదైనటువంటి ప్రదేశం ఉంది అంటే శ్రీకృష్ణుని జయంతి సందర్భంగా ఇటువంటి krishna జయంతికి సంబంధించిన లీలలు ఎన్నో వినిపిస్తూ కనిపిస్తూ ఉన్నాయి. సోమవారం నాడు అత్యంత వైభవంగా జన్మాష్టమి వేడుకలు జరుపుకోవడానికి శ్రీకృష్ణ భక్తులందరూ సిద్ధమవుతుండగా ఆ krishna భగవానుని గురించినటువంటి అనేక కథలు, రహస్యాలు ఎప్పటి నుంచో మనకు వినిపిస్తోంది. బాల్యం నుంచి కృష్ణుడు చేసిన మాయలు, యవ్వనంలో చేసిన కొంటె పనుల గురించి అందరూ ఆసక్తిగా వింటూ ఉంటారు. భారతదేశంలో కృష్ణుని పూజించే అనేక దేవాలయాలు ఉన్నాయి. కానీ ఆ దేవాలయం మాత్రం ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే అక్కడికి ప్రతిరోజు రాత్రి రాధాకృష్ణులు వచ్చి రాసలీలలు సాగిస్తారని నమ్ముతారు. ఆ ఆలయం మరెక్కడో కాదు, మధురలోని నిధివన్. ఈ ఆలయం ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ప్రజలను ఆకర్షించింది. నేటికీ రాధాకృష్ణుడు రాత్రుల్లో ఈ అడవికి రాసలీల ప్రదర్శనకు వస్తారని చాలామంది నమ్ముతారు. ఈ కారణంగా రాత్రి 7 లేదా 8 గంటల తర్వాత ఆలయ ప్రాంగణంలోకి జంతువులు, పక్షులు, మనుషులు ఎవరూ ఉండరు. నిధివన్ లోని ఆలయాన్ని సాయంత్రం 5 గంటలకి మూసివేస్తారు. నిధివన్లోని కృష్ణలీలలకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా ఉన్నాయి. నిధివన్లోని ప్రతి అంశం ఆశ్చర్యం కొలిపే విధంగానే ఉంటుంది. సాయంత్రం 5 తరువాత నిధివన్లో మనుషులే కాదు, జంతువులు, పక్షుల నీడ కూడా కనిపించదు. సాయంత్రం కాగానే జంతువులు అక్కడ నుంచి పారిపోతారని ప్రజలు అంటూ ఉంటారు. మరో విషయం ఏంటంటే నిధివన్లో ఉన్న ఒక్క చెట్టు కూడా నేరుగా కనిపించదు. సాధారణంగా చెట్ల వేళ్లు భూమిలో ఉంటాయి. కానీ నిధివన్లోని చెట్ల వేళ్లు మాత్రం భూమి పైనే ఉంటాయి. కొమ్మలు కూడా చిక్కుకున్నట్టు, అల్లుకున్నట్టు లేదా వంగి ఉన్నట్టు కనిపిస్తాయి.
ఈ ప్రదేశంలో పెరిగిన చెట్ల కొమ్మలు పైకి కాకుండా కిందకు పెరుగుతాయి. నిధివన్లో తులసి మొక్కలు జంటగా నాటినవి, అందుకే పొరపాటున కూడా వాటిని తుంచరు. ఎవరైనా తులసి ఆకులు కోస్తే వారికి ఏదో ఒక అనర్థం జరుగుతుందని విశ్వసిస్తారు. రాత్రివేళ శ్రీకృష్ణుడు రాధారాణి రాసలీల చేస్తున్నప్పుడు తులసి మొక్కలు గోపికలుగా మారుతాయని ప్రజలు నమ్ముతారు. సాయంత్రం హారతి చేసే ముందు రంగ్ మహల్లో గంధపు మంచాన్ని అలంకరిస్తారు. సువాసన వెదజల్లే పువ్వులతో ఈ మంచాన్ని ప్రతిరోజు అందంగా అలంకరిస్తారు. ఈ మంచం పక్కనే వెన్న, పంచదార మిఠాయిలు ప్రసాదంగా పెడతారు. ఒక బిందె నీరు కూడా ఉంచుతారు. రాసలీల చేసిన తర్వాత శ్రీకృష్ణుడు ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వస్తారని ప్రజలు చెబుతారు. తెల్లవారుజామున రాజభవనం తలుపులు తెరుచుకుంటే మంచం ఉపయోగించినట్టు పూలు అన్నీ చెల్లా చెదురుగా పక్క నలిగిపోయి కనిపిస్తుంది. ప్రసాదము, నీళ్లు ఖాళీ అయిపోతాయి. నిధివన్ నివాసితులు ఈ రాసలీలను చూసేందుకు ప్రయత్నించరు. చీకటి పడిన తర్వాత అటు అడుగు పెట్టేందుకు కూడా భయపడతారు. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో చేసేందుకు వెళ్ళిన కొందరు మతిస్థిమితం కోల్పోయారని, మూగవారిగా అయ్యారని చెబుతారు. పిచ్చి, గుడ్డి లేదా మూగవాళ్ళు అవుతారని నమ్ముతారు. అయితే అది ఎంతవరకు నిజమని తెలుసుకునేందుకు ఎవరూ సాహసించలేదు. అందుకే ఈ నిధివన్ ఇప్పటికీ మిస్టరీగా నిలిచిపోయింది. ఈ కథలన్నిటికీ కారణంగా ప్రపంచ నలుమూలల నుంచి నిధివన్ని సందర్శించడానికి వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ కథనాలు చూసి ఎంతో సుందరమైన ఆ ప్రదేశాన్ని ఒక్కసారైనా సరే చూడాల్సిందే. శ్రీకృష్ణుని గురించి చిన్నతనం నుంచి మనం విన్న కథలు ఎన్నో అద్భుతాలలో ఈ నిధివన్ ఆలయ ప్రవేశం మనసును దోచుకునే అల్లరి పిల్లవాడిగా, అలాగే రాధా మాధవల ప్రేమకి సాక్ష్యంగా ఈ నిధివన్ గురించి ఒక ఉదాహరణగా చెబుతారు. వృందావన్లోని దట్టమైన అడవుల మధ్య ఉన్న ఈ ఆలయ సముదాయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలను కూడా ఎంతగానో ఆకర్షిస్తుంది. అంతేకాకుండా తన హృదయ అర్ధాంగి రాధతో గోపికలతో రాసలీల జరుపుతారని, ఆ కారణంగానే రాత్రిపూట ప్రత్యేకంగా అక్కడ అన్నీ సిద్ధం చేస్తారని చెబుతారు. శ్రీకృష్ణుని జన్మస్థానమైన మధురను ఆధ్యాత్మిక ప్రేమ నగరంగా పిలుస్తారు. మధుర కేవలం చారిత్రక నగరమే కాదు, దాని చుట్టూ భగవంతునికి సంబంధించిన ఎన్నో ఆధ్యాత్మిక నమ్మకాలు ముడిపడి ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలో వృందావన్ నగరం శ్రీకృష్ణుడు భక్తుడు తాన్సేన్కు సంగీతం నేర్పించిన గొప్ప సంగీత కళాకారుడు స్వామి హరిదాస్ గురించి ఓ రాతి ఫలకంపై కూడా ప్రస్తావించబడింది. దీనిలోనే శ్రీకృష్ణుని రాసలీల గురించి కూడా ప్రస్తావించబడింది.
అనేక పుస్తకాలలో, జానపదాల్లో ప్రముఖంగా వివరించబడింది. అన్నిటికన్నా ముఖ్యంగా krishna, రాధా, గోపికలు తన సఖులతో కలిసి నాట్యం చేసేవారట. ఆయన వేణుగానం వినిపించినప్పుడల్లా బృందావనం మొత్తం పులకరించిపోయి ఆనంద తరంగాలు వ్యాపించేవని చెబుతారు. నిధివనం ఆలయంలోని శ్రీకృష్ణ స్థలాన్ని స్థానికులు ఠాకూర్జీ అని పిలుస్తారు. రాత్రి సమయంలో ఆయన రాధా గోపికలతో అక్కడ ఆధ్యాత్మిక కార్యకలాపాలు నిర్వహిస్తారట. అందుకే ఈ ఆలయానికి మనుషులకెవరికీ కాదు, పక్షులకు, జంతువులకు కూడా స్థానం లేదని ప్రతీతి. అందుకే ఈ రాధా మాధవుల కలయిక కోసం ఎంతో ప్రత్యేకంగా ఆలయాన్ని అలంకరించి రాత్రివేళ ముఖ్యంగా స్వామివారు చేసే ఆ సరస సల్లాపాలకు, ఆ సుగంధ పరిమళాలతో చుట్టుపక్కలంతా కూడా ఒక్కసారిగా గంధపు వాసనలు వస్తాయని, అక్కడ ఎట్టి పరిస్థితిలోనూ మానవ సంచారం తగదని సమాచారం. అటువంటి ఆలయాన్ని జీవితంలో ఓసారైనా దర్శించాలని, శ్రీకృష్ణ పరబ్రహ్మ గాలి సోకిన చోట మనం కూడా తరించిపోవాలని ఆరాధించే ఎంతో మంది శ్రీకృష్ణ భక్తులు కూడా మరి నిధివన్ ఆలయ సందర్శన చేస్తూ ఉంటారు. మరి కృష్ణాష్టమి సందర్భంగాను మరికొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలోనూ అక్కడ ఆలయం చుట్టుపక్కల వచ్చే భక్తుల తాకిడితో కిక్కిరిసిపోతుంది. ఎంత రద్దీ ఉన్నా, విశేషం ఉన్నా రాత్రి సమయంలో అంటే సాయం సంధ్యలో ఆలయాన్ని మూసివేయడం మాత్రం పరిపాటి.